Nellore city నియోజకవర్గంలో మొంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పర్యటించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలైన డివిజన్లు మూడు, నాలుగు, ఐదు, నలభై రెండు, నలభై ఐదు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు డివిజన్లలో తుఫాన్ బాధితులు నాలుగు వేల మందికి ఆహార పొట్లాలు అందజేశామని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. వరద ప్రాంతాల్లో ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచి సేవలు అందిస్తుందని తెలిపారు. నెల్లూరు నగర నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న వారికి అండగా నాలుగు వేల ఆహార పొట్లాలు అందజేయనున్నామని తెలిపారు. తుఫాను దాటికి ఇబ్బంది పడుతున్న నగర నియోజకవర్గ ప్రజలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అత్యవసర toll free number eight nine one nine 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 eight double త్రీకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అత్యవసర సహాయం కావాల్సి వస్తే వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేస్తే సహాయం అందిస్తామని తెలిపారు.
కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది, ఆరు వేల కుటుంబాల వరకు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో నీళ్లు రావడం కానీ అన్నీ కూడా చూస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలను ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొమ్మని వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరితో కలిపి వీటన్నింటినీ కూడా చూడడం జరిగింది. వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాం. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం కూడా జరుగుతుంది. సుమారుగా నాలుగు వేల మంది వరకు వైఎస్ఆర్సీపీ తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాత్రి కనుక వర్షాలు వస్తే రేపు పొద్దున్న టిఫిన్ ఏర్పాటు చేయడానికి కూడా పరిశీలిస్తా ఉన్నాం. అయితే ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా మీరందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలన్నది విజ్ఞప్తి. అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు గారు కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలను చూస్తా ఉన్నారు. నెల్లూరు నడిబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతా ఉన్నారు. వారందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము ఇమీడియట్ గా స్పందించడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు శ్రేణులు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. ప్రధానంగా ఒక నంబర్ కూడా చెప్తా ఉన్నాను, eight nine one double nine double nine eight double three. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, eight nine one double nine double nine eight double three. ఈ ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా వారందరికీ కూడా ఫుడ్ కానీ ఇంకేదైనా అవసరాలు ఉన్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆదుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి అందరికీ కూడా విజ్ఞప్తి, మీకు స్థానికంగా ఉన్నటువంటి ఎక్కడైనా కూడా పేదవాళ్ళు ఉంటే ఒకరికొకరు సహాయం చేసి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అందరూ కూడా ఒకరికొకరికి సహాయకారిగా ఉండాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.